సూర్యుని ధరించుకున్న యొక్క స్త్రీ ఆమె పాదముల క్రింద చంద్రుడును శిరస్సు మీద పన్నెండు నక్షత్రముల కిరీటమును ఉండెను. ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచూ ఉండెను. ఆమె ప్రసవ వేదన పడుచూ ఉన్నది. ఆ సర్పము ఈ విధంగా ప్రయోజనం కోరుతున్నాడు. ఇప్పుడు మనము ఈ యొక్క వాక్య భాగాన్ని వెనక చదువుతున్నప్పుడు తనకు పుట్టినటువంటి కుమారుని గురించి ఏం నేర్చుకోబోతున్నాం? ఈ యొక్క బిడ్డ ఎవరు? ఆమె ఒక మగ శిశువును కన్నది, సమస్త జనములను ఇనుప దండముతో ఏలనయ్యున్నాడు. ఎవరు ఆ మగ శిశువు? ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనమునొద్దకును కొనిపోబడెను. ఆ మగ శిశువు దేవుడయ్యున్నాడు. స్త్రీ దేనికి గుర్తయ్యున్నది? సంఘానికి గుర్తు. సుందరియు సుకుమారియునైన సీయోను కుమార్తెను పెల్లగించుచున్నాను. ఇర్మియా ఆరు రెండు. పౌలు సెలవిస్తున్నాడు, పురుషులారా మీ భార్యను ప్రేమించండి, క్రీస్తు సంఘాన్ని ప్రేమించినట్లు. స్త్రీ ఎప్పుడు సంఘానికి పోల్చబడింది. పన్నెండవ అధ్యాయంలో గల ఈ స్త్రీ సూర్యచంద్ర నక్షత్రాలను ఘటసర్పమును ద్వేషిస్తుంది. కనుక ఆమె మంచి సంఘమై ఉన్నది. ఆ ఘటసర్పము ద్వేషిస్తే అది మంచిది, సరేనా?